NK20 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చేదైతే అస్సలు మర్చిపోకండి.
పెడుతున్నాం కాబట్టి ఆ సందర్భంలో మన NK24 వ్యవస్థాపకులు, అదేవిధంగా మన మాజీ ఎంపీటీసీ సభ్యులు తాళ్ళ బాబు గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఓకే, ఇక్కడ ఉన్న
అదేవిధంగా గ్రామ పెద్దలు కల్పాల పోషయ్య, కాట్రాల శంకరయ్య వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఏం కాదు.
అదేవిధంగా డీలర్.
భీమ్ జై భీమ్. డిసెంబర్ 6 వరకు ప్రత్యేకంగా 10 రోజులు ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగంకు సంబంధించి సంబరాలు నిర్వహించడంలో భాగంగా నిన్న స్టార్టింగ్ ఆల్గామలో పెద్ద ఎత్తున అక్కడ బుద్ధిస్టుల ఆధ్వర్యంలో జరిగింది. బాపన్న బాపన్న కొడుకు కిందకు ఉండాలి. రాజకీయంగా కూడా వెనకట రాజులు పరిపాలించేది. అదే మన రాజ్యాంగం వచ్చిన తర్వాత ఎప్పుడైతే రాజ్యాంగం వచ్చిందో ఎవరైతే ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలకు సేవ చేసే వాళ్ళని ఎన్నుకోవడంలో భాగంగా రాజకీయంగా కూడా అందరికీ హక్కులు రావాలి, ఓన్లీ రాజుల పరిపాలన కాదు అని అదొక రాజకీయంగా కూడా ప్రజలకు అవగాహన కల్పించాలి. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాలని సందర్భంగా కోరుతున్నాను.
ఎందుకెళ్దాం వాళ్ళందరూ ఉన్నారు
కింద మాట్లాడితే.
ఎందుకైతే వాళ్ళందరూ. ఏదైతే ఈరోజు కోటపల్లి మండల కేంద్రంలో రాజ్యాంగ దినోత్సవ వేడుకలకు నన్ను ఆహ్వానించిన మీ అందరికి కూడా ధన్యవాదాలు, జై భీమ్ తెలియజేస్తా ఉన్నా. ముందుగా మీ అందరికి కూడా రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. చాలామంది రాజ్యాంగం రాజ్యాంగం అంటే అసలు రాజ్యాంగం ఏమిటి చాలామందికి తెలియదు. అయినప్పటికీ కూడా వాటి ఫలాలను మనం తెలియకుండానే అనుభవిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రతి ఒక్కటి మనకు అందుతున్నది అంటే ప్రభుత్వం ఇస్తుంది అనుకుంటారు చాలామంది, సీఎంలో ప్రధానమంత్రిలో ఇంకెవరో ఇంకెవరో సంథింగ్ ఇస్తారు అనుకుంటారు. అవన్నీ కూడా ఒక పుస్తకం రూపంలో మనకు పొందుబడినటువంటి హక్కుల ప్రకారంగానే మనకు రావాల్సినటువంటి ఫలాలు మన తలరాతను ఎట్లనైతే దేవుడు రాస్తారని మనం అనుకుంటామో అట్లా మన రాతలను కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కొన్ని సంవత్సరాలుగా కష్టపడి తన పిల్లలను చంపుకొని ఏదైతే మనం ఈరోజు ఒక మీటింగ్ రావాలంటే చిన్న పని పోయిందేమో అన్నట్టు మనం ఆలోచిస్తాం. అట్లాంటి తన జీవితాలను సైతం నలుగురు పిల్లల్ని చంపుకొని తన భార్య పిల్లలకు దూరంగా ఉండి విదేశాలలో అక్కడ ఇక్కడ కష్టపడి ఆ టైంలో చాలా మనకు విభేదాలు ఉండే, అంటే అంటరానితనం కావచ్చు, ఆ క్రమంలో ఆ ప్రాంతం ఆ సమయంలోనే తను అంత ఎత్తుకు ఎదిగిందంటే ఈరోజు అరక్షణంలో మనం స్వర్గాన్ని చూసుకుంటాం చేతిలో సెల్ ఫోన్లతోటి అన్ని చేస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా మనం ముందుకు పోతలేము అంటే ఆయన ఇచ్చినటువంటి హక్కులను మనం వినియోగించుకోవట్లేదు అనేది నా అభిప్రాయం.
ఆయన ఇచ్చినటువంటి హక్కులను మనం వినియోగించుకోవట్లేదు. మనకు ఆయన తెలిసినటువంటి ఆయన ఐడియాలజీని ఫాలో అయ్యేది ఉంటే మనము కింది స్థాయిలో ఉన్న జీరో ఉన్న వాళ్ళు 100% హీరో కావడానికి ఎట్లాంటి సూత్రాలు దాంట్లో ఉన్నాయో ఒక్కసారి దాన్ని చదివేది ఉంటే మనం బాగుపడతాం. ఇది రాజ్యాంగంలో మన కోసం హక్కులు రాసినటువంటి ఈ ఆర్టికల్స్ అవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. ఇకపోతే నేను చెప్పే విషయం మీ అందరికీ ఏంటిదంటే, ఇక్కడ దేశంలో 4 ప్రధానంగా మనల్ని పరిపాలన చేస్తాయి. ఒకటి లెజిస్లేటివ్, కౌన్సిల్ కావచ్చు, పరిపాలనా విభాగం, పత్రిక, రాజకీయం. ఈ 4 రంగాలు అనేటి మనల్ని ప్రతి ఒక్కరి పరిపాలన చేస్తాయి, రూలింగ్ చేస్తాయి. ఈ 4 రంగాలలో కూడా ప్రతి ఒక్కరు ఉండాలి అంటే సామాజికంగా చైతన్యం కావాలి. సామాజికంగా చైతన్యం కావాలంటే కులాల ఐక్యం కావాలి. కులాల ఐక్యం కావాలంటే మతాల ఐక్యం కావాలి. మతాల ఐక్యం కావాలంటే మన మనుషులంతా ఒక్కటే అనే భావం రావాలి. ఇదంతా ఒకటే కావాలంటే నువ్వు హిందూ, నేను ముస్లిము ఇవి కాకుండా, క్రిస్టియన్స్ ఇవి ఇలా కాకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్లుగా మనమంతా సమానత్వం. మనము తల్లి గర్భం నుంచి ఎంత స్వేచ్ఛగా బట్టలు లేకుండా పుడతాం, చనిపోయేటప్పుడు కూడా మనకేముండదు. ఈ యొక్క సిద్ధాంతాన్ని మనం నమ్ముకొని మానవత్వ దృక్పథంతో ఈ సమాజంలో ప్రతి ఒక్కరు సేవ చేయాలనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు మాత్రమే ఈ సమాజం అనేది బాగుపడుతుంది. ఇది ఎంతవరకు జరుగుతుంది అనేది మీరు ఒకసారి విశ్లేషించుకోండి. ఇకపోతే ప్రధానంగా నేను చేసే నా ఉద్దేశం ఏంటిదంటే ఒక ఛానల్ పెట్టడం కావచ్చు. ఈ గ్రామ గ్రామాలలో ఎందుకు తిరుగుతుందంటే గ్రామాలు మారుతూనే దేశం మారుతుంది. మనం అందరం ఏమనుకుంటాం, సీఎం చేస్తాడు, ప్రధానమంత్రి చేస్తాడు, ఎమ్మెల్యే చేస్తాడు. అది కాదు. ఫస్ట్ నీ కుటుంబాన్ని, నీ కుటుంబంలో నీ పిల్లల్ని, నీ చదువుకున్న పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు మార్చుకునే ప్రయత్నం చేయండి. మనం ఎట్లా ఆర్థికంగా బలపడాలి, ఒక ఉద్యోగమా, వ్యాపారమా, లేక మన సమాజంలో అసలు మనకి ఏ రంగంలో ఉన్నది మనకు ఆసక్తి ఉన్నది, ఆ రంగాన్ని తీసుకొని మనం ముందుకెళ్ళి మన కుటుంబాన్ని బాగుపరుచుకొని మనం చదువుకున్న చదువు ఎంతవరకు నా కుటుంబానికి, నా గ్రామానికి, నా మండలానికి, నా జిల్లాకు ఉపయోగపడుతుందని ఆలోచించుకోవాలి. ఈరోజు చాలామంది పీజీలు పిహెచ్డీలు చదువుతూ ఉన్నారు, కానీ కనీసం తన ఇంట్లో అమ్మా నాన్నకు కూడా తను చదువుకున్న చదువు ఏంటో చెప్పలేకపోతాడు. అంటే ఇది వాళ్ళ కుటుంబానితోటి అయినా ఆయన చదువుకున్న వాళ్ళు కష్టపడి చదివించినా కూడా ఆ విషయాన్ని తను చెప్పలేకపోతాడు. ఆ చెప్పకపోవడం వలన ఏమవుతుందంటే మనకు అవి ఈ విషయం తెలుస్తలేవు. ఇలా అంబేద్కర్ కోసం మనం ఎంత గొంతు చీల్చుకొని బయటకు పోయి చెప్పినా కూడా ఎవరు వినే పరిస్థితులు లేరు. కానీ ఆయన చేసినటువంటి ప్రతిఫలాలు ఈరోజు మనం అనుభవిస్తూ ఉన్నాం. ఆసక్తి ఉన్నది, ఇంజనీరింగ్ అవుతుందా, డాక్టర్ అవుతుందా, టీచర్ అవుతుందా, లాయర్ అవుతుందా, చదివిపియండి. ఆ తర్వాత మీరు ఇంకా ప్రధానంగా తల్లిదండ్రులు చేయాల్సింది ఏంటంటే ఓటు. మీరు ఓటు వేయంగా వ్యక్తిని, తన విద్యని, తన చదువుని, తన సమాజంలో చేసిన సేవలని, ఆయన ఎలాంటి హావభావాలతో ఉన్నాడు అనే దాని విషయంలో ఆలోచించండి. ఎందుకంటే ఈరోజు ఎంత చదువుకున్న యువకులు ఉన్నప్పటికీ కూడా ఒక సర్పంచ్ గ్రామానికి, ఒక మెయిన్ రోల్ ఒక ప్రథమ పౌరుడుగా ఉంటాడు. అంటే నాలాంటి చదువుకునే యువకుడు చెప్పినప్పటికీ కూడా ఆ ఆఫీసర్ కానీ ఆ పైన అధికారులు వినరు. కేవలం సర్పంచ్ అనే వ్యక్తి చెప్పడం ద్వారా ఆ పనులు కాగలుగుతున్నాయి. అంటే అక్కడ ఆ దాంట్లో మంచి జరగచ్చు, చెడు జరగచ్చు. ఆ మంచి చెడుని విశ్లేషించే అవకాశం మనకు ఓటు హక్కు ద్వారా ఉన్నది. ఆ ఓటుని అందుకోసమే మనం ఎన్నికలలో నిలబడే వ్యక్తికి చూసి ఓటు వేయాలి. అంటారు కదా, ఆ చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏం రాదు, బాధపడుతుంది. మళ్ళీ 5 ఏళ్ళ వరకు మనం వెయిట్ చేయాలి. ఒక మంచి వ్యక్తిని ఎన్నుకునేది ఉంటే మన గ్రామం బాగుపడుతుంది.